దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మనం ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి దినాన మన వాక్య ధ్యానం ఏమనగా ఆది కాండము 25వ అధ్యాయము 29వ వచనం నేను చదువుతాను. ఒకనాడు యాకోబు కలగూర వంట వండుకొనుచు ఉండగా ఏశావు అలసినవాడై పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టమని అడిగెను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వమును నేడు నాకిమ్మని అడుగుగా, ఏశావు, నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వం నాకెందుకనెను. యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వాన్ని అమ్మివేయగా, యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకి ఇచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. హల్లెలూయా. ఇక్కడ ఇస్సాకు కుమారులు ఇద్దరు కుమారులు, ఏశావు, యాకోబు. ఈ ఏశావు యాకోబు ఇద్దరూ కూడా, యాకోబు మంచి వంట చేసిన వంటి వాడు, ఏశావు వేటగాడు. వీళ్ళిద్దరూ కూడా ఇలా ఉంటుండగా ఒకసారి యాకోబు వంట చేసుకుంటాడు. ఏంటి? చిక్కుడుకాయల కూర వంట. ఆ వంట చేసుకున్నప్పుడు ఏశావు అలసిన వాడై ఉండి వచ్చి చూడగానే ఆ చిక్కుడుకాయల కూర ఎంతో అతని దృష్టికి ఎంతో అది ఎర్ర ఎర్రగా కనబడుతూ అది తినడానికి ఎంతో బాగున్నట్లుగా అనిపిస్తుంది. అనిపించినప్పుడు చూడండి, మనం ఇంకా మన ఆదికాండం మొదటి అధ్యాయంలో చూసినప్పుడు ఆ యొక్క హవ్వ గారికి ఎలాగైతే ఆ పండు రమ్యముగాను అందముగాను కనబడుతుందో, ఇప్పుడు ఇక్కడ ఏశావు గారికి కూడా ఈ చిక్కుడుకాయల కూర ఎర్ర ఎర్రగా కనపడింది. ఎప్పుడైతే ఎర్ర ఎర్రగా కనబడిందో అలిసి ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు. ఆకలితో ఉన్న అతను యాకోబుని కొంచెం నాకు ఆ ఆహారం పెట్టు అని అనగానే వెంటనే యాకోబు ఏమంటాడంటే, నీ జ్యేష్ఠత్వాన్ని, అంటే జ్యేష్ఠత్వం అనగా మొదటిది ప్రథమ కుమారుడు, ఆ ఇంటికి పెద్దవాడు అయి ఉన్నాడు కనుక ఆ జ్యేష్ఠత్వాన్ని నాకు అమ్మే అని అడిగినప్పుడు ఏశావు ఏమంటాడంటే, నేను చావబోతున్నాను, ఈ జ్యేష్ఠత్వం నాకెందుకు అని చెప్పి అన్నప్పుడు, నాకు ప్రమాణకం చేయి, నా జ్యేష్ఠత్వాన్ని నీకు అమ్మేస్తున్నాను అని ప్రమాణం చేయని యాకోబు అడిగినప్పుడు అతడు ప్రమాణం చేయగా ఆ కూర ఇచ్చిన తర్వాత అతడట తిని త్రాగి లేచి వెళ్ళిపోయాడంట.
చూడండి, తిని త్రాగి బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు 5 రొట్టెలు 2 చేపలు పంచినప్పుడు వారు తిని తృప్తి చెందిరి అని ఉంటుంది. ఎక్కడైనా వారు ఆహారం తిన్నప్పుడు తృప్తిగా తిన్నారు అని బైబిల్ గ్రంథంలో ఉంటుంది. కానీ ఇక్కడ ఈ యొక్క ఏశావు యాకోబుల దగ్గరికి వచ్చేటప్పటికి అతడు తిని త్రాగి లేచి వెళ్ళిపోయాడట. అంటే మంచేదో చెడ్డేదో, అయ్యో నా జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేసానేంటి, నా జ్యేష్ఠత్వాన్ని నేను తృణీకరించుకున్నానేంటి అని ఆలోచన అతనికి రాలేదు. అతని యొక్క ఆలోచన అంతా కూడా దేని మీద అంటే కూర మీద, అంటే ఒక భోజన పదార్థం మీద. ఎందుకు అతడు అలిసి ఉన్నాడు, జ్యేష్ఠత్వం ఎందుకు అని ఒక ఆలోచన, అవగాహన లేకున్నా ఆ యొక్క యాకోబుకి తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేశాడు. అందుకే ఏశావు అంటే ఇస్సాక్కి ఇద్దరు కుమారులైనప్పటికీ కూడా మరి ఇంకెక్కడా కూడా ఇతడు కనిపించడు. ఎందుకంటే ఇతడు తనకు తానుగానే నిర్ణయం చేసుకున్నాడు. ఏంటి, నేను చనిపోబోతున్నాను, నేను చావబోతున్నాను, ఈ జ్యేష్ఠత్వం నాకెందుకు అని తనకు తానుగానే నిర్ణయం చేసుకున్నాడు. కొద్దిగా అలిసినందుకు. కొన్ని కొన్ని విషయాల్లో మనం కూడా అంతే కదండి. కొద్దిగా ఏదైనా మనకి ఆ ఇంట్లో బలహీనత కానీ ఏదైనా కలిగినప్పుడు ఎందుకు ఈ జీవితం, నేను చనిపోతాను, చనిపోతే బాగుండు, నాకు చావు దగ్గరికి వచ్చేసిందని చావుని ఎక్కువగా ప్రేరేపిస్తూ ఉంటాం. ఎన్నిసార్లు దేవుడు మనల్ని గద్దించినా మనం ఏం చేస్తామంటే చావుని ఎక్కువగా ప్రేరేపిస్తూ ఆ చావు కొరకు ఎదురు చూసినట్లుగా మాట్లాడతాం. ఇప్పుడు ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని తృణీకరించుకున్నాడంటే అది ఎంత గొప్ప విషయం. అది బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు తర్వాత కాలంలో అంటే ఆ ఇస్సాకు దీవించినప్పుడు ఏశావు యొక్క దీవెనలన్నీ కూడా యాకోబు మరలా అక్కడ కూడా దొంగిలిస్తాడు. అక్కడ కూడా ఆ యాకోబుకే వెళ్ళిపోతాయి ఆ దీవెనలన్నీ కూడా. ఏశావుకు ఏమి కూడా మిగిలి ఉండవు. అతడు దీవించినప్పుడు లాస్ట్ సారి అక్కడ కూడా భోజనం దగ్గరే ఇస్సాకు ఏమంటాడంటే, నాకు వేటాడి మాంసం తీసుకురా, నేను తిని నిన్ను దీవిస్తానన్నప్పుడు ఏశావు వెళ్తాడు. కానీ అతడు జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాను కదా నాకు ఆలోచన లేదు, ఏదో మాట అనేసాను అలా అయిపోయింది ఏంటి అని అనుకున్నాడే ఏమో. వేటకెళ్ళి వచ్చేలోపు ఈలోపు వంట చేసి యాకోబు తండ్రికి పెట్టి ఏశావుకు రావాల్సిన దీవులన్నీ కూడా తీసివేసుకుంటాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, దీవెన అనేటప్పటికీ ఆశీర్వాదం అనేటప్పటికీ మనం ఏమనుకుంటామంటే ఇల్లు, పొలాలు, డబ్బు, ధనము, కారు, బంగ్లా ఇలాంటివన్నీ అనుకుంటాం. అవేవి కూడా కాదు. యాకోబు తన మామ దగ్గరికి వెళ్ళి అటు నుంచి వచ్చినప్పుడు ఏశావుకి కొద్దిగా బహుమానం పట్టుకెళ్ళినప్పుడు ఏశావు ఏమంటాడో తెలుసా? ఇవన్నీ నాకు చాలా ఉన్నాయని అడుగుతాడు. ఒక్కసారి ఆ వాక్యాన్ని మనం చూద్దాం. 32వ అధ్యాయం, ఆదికాండం 32వ అధ్యాయంలో ఈ మాటలు వ్రాయబడి ఉంటాయి. చూడండి, వాళ్ళిద్దరూ కూడా కలుస్తారు. 8వ వచనంలో, ఏశావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపు అంతా ఎందుకని అడుగగా అతడు, నా ప్రభువు కటాక్షము నా మీద వచ్చినట్లయితే వచ్చుటికే అని చెప్పాను. అప్పుడు ఏశావు, సహోదరుడా, నాకు కావలసినవన్నీ ఉన్నది, నీది నీవే ఉంచుకొనమని చెప్పాను. అప్పుడు యాకోబు అట్లా అనకూడదు, నీ కటాక్షం నా మీద ఉన్న ఎడల చిత్తగించుము, నా చేత ఈ కానుక పుచ్చుకొనము అని చెప్పి. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఏశావు కూడా చాలా ధనాన్ని తర్వాత దినాల్లో సంపాదించాడు. ధనం అనేది ఆశీర్వాదం కాదు. మరి జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు, ఏం పోగొట్టుకున్నాడు అంటే, మనకి మోషే దగ్గరికి దేవుడు ఆ యొక్క నిర్గమకాండంలో 3వ అధ్యాయంలో మోషేతో దేవుడు మాట్లాడినప్పుడు ఏశావు తృణీకరించుకున్న ఆ యొక్క ఆశీర్వాదం ఏమిటనేది మనకి అర్థమవుతుంది. ఒకసారి అది కూడా మనం చూద్దాం. ఎందుకంటే బైబిల్ గ్రంథం నుంచి చూస్తే మనకి బాగుంటుంది, వాక్యము తీసేసప్పటికి చాలా సమయం అవుతూ ఉంటుంది. అందువలన నేను అలాగా వెళ్ళిపోతూ ఉంటాను. 5వ వచనము, అందుకు ఆయన దగ్గరికి రావద్దు. 4వ వచనం, దానిని చూచుటకు అతడు తన తట్టుకు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొదలలో నుండి మోషే మోషే అని అతన్ని పిలిచెను. అందుకు అతడు చిత్తం ప్రభువా అనెను. అందుకు ఆయన దగ్గరికి రావద్దు, నీ పాదముల నుండి చెప్పులు విడుము, నీవు నిలిచిన స్థలము పరిశుద్ధ ప్రదేశమనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి అయిన దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ నిలిచెను. హల్లెలూయా. అంటే ఇక్కడ ఏంటి ఆ ఆశీర్వాదం, ఏంటి ఆ జ్యేష్ఠత్వము అంటే, దేవుడు చెప్పుకుంటున్నాడు మోషేకి ఏమని, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. అంటే అతడు పోగొట్టుకున్న ఆ జ్యేష్ఠత్వము అక్కడి నుంచి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుడు అని ఆయనను పిలవడం ప్రారంభించారు. ఎందుకు అంటే చూడండి, పితరుల పేరులోనికి యాకోబు పేరు వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడి నుంచి మనం ప్రకటన గ్రంథం వరకు యాకోబు పేరునే దేవుడు మాట్లాడుతూ ఉంటారు యెషయా గ్రంథంలో అన్ని దిక్కులా కూడా. ఎందుకు అంటే ఆ జ్యేష్ఠత్వాన్ని, దైవత్వము, దేవుని దగ్గర నిలిచే మహాభాగ్యము అతడు పోగొట్టుకున్నాడు. తన అన్న అమ్మేసుకున్నాడు ఎర్ర ఎర్రగా కనబడుతున్న ఆ వంటకానికి. బైబిల్ గ్రంథంలో అనేక దినాలు అమ్మబడినవి అనేకమైనవి రాసి ఉన్నాయి. అందులో ప్రాముఖ్యమైన ఒక 2-3 నేను చెప్తాను. ఇక్కడ ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. మరికొద్ది కాలానికి వచ్చేటప్పటికి యాకోబు కుమారులు యోసేపును అమ్మేస్తారు. ఆ తర్వాత దినాల్లో మనకి తెలుసు, యేసుక్రీస్తు వారిని యూదా ఇస్కరియోతు అమ్మివేస్తాడు. అంటే ఈ అమ్మివేయడం ఎక్కడి నుంచి ప్రారంభమైంది అంటే యాకోబు దగ్గర నుంచి, ఏశావు దగ్గర నుంచి ప్రారంభమైంది. తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్నాడు.
జ్యేష్ఠత్వం అది ఎంత గొప్ప ఆశీర్వాదం. దేవుడు ఒక ఇంటి పేరుగా మారిపోయిందని బైబిల్ పండితులు చెప్తారు. దేవుడు ఎంతో గొప్పగా చెప్పుకుంటాడు, నేను అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడని. మోషేకి దేవుణ్ణి పరిచయం చేసుకుంటున్నారు. ఎవరు ఈ పొదల్లోంచి మాట్లాడుతున్నది అంటే అక్కడ మోషేకి దేవుడే తన తాను పరిచయం చేసుకుంటున్నారు. ఏమని? నీ తండ్రి అయిన దేవుడను నేను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని. అంటే అతడు ఆ ఎర్ర ఎర్రగా కనబడిన కూర కోసము తన జ్యేష్ఠత్వాన్ని, దేవునితో ఉండవలసిన ఆ యొక్క పెద్దల పితరుల పేరులో ఆ స్థానంలో ఉండవలసిన పేరుని తను అమ్మేసుకున్నాడు. అంటే ఈ లెక్క నుంచి చూస్తే మనం కూడా అనేక విషయాల్లో మన యొక్క పరిశుద్ధతను లోకానికి, సాతానికి అమ్మివేస్తున్నాం. ఒక్కొక్క సమయంలో చూడకూడనిది చూసినప్పుడు మన పరిశుద్ధతను అక్కడ అమ్మివేస్తున్నాం. వినకూడనిది వినినప్పుడు మన పరిశుద్ధతను అమ్మివేస్తున్నాం. మనకి తెలీదు మన పరిశుద్ధతను మనం కోల్పోతున్నాం. దేవునితో ఉండవలసిన మహాభాగ్యాన్ని మనం కోల్పోతున్నాం అన్న సంగతి మనకి తెలియదు. ఆ సమయం ఆ ఒక్క క్షణం ఆనందం కోసం, ఆ ఒక్క క్షణము సంతోషం కొరకు మన యొక్క పరిశుద్ధ జీవితాన్ని మన లోకానికి, ఆ సాతానికి అమ్మివేస్తున్నాం. సాతానుడు అదే మృంగివేస్తున్నాడు మన యొద్ద నుంచి. అందుకే వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉంటాడట. అంటే వాడు మన జీవితాలను మృంగివేస్తున్నాడు. వాడికి మనం అమ్మివేసుకుంటున్నాం. మనకి మనమే దేవునితో కలిసి ఉండవలసిన ఆ మహాభాగ్యాన్ని, ప్రభువారితో సావాసము సత్సంబంధాన్ని కలిగి ఉండవలసిన ఆ మహాభాగ్యాన్ని చిన్న చిన్న వాటి కొరకు, చిన్న చిన్న ఆనందాలు, లోక ఆనందాల కోసం, సంతోషం కొరకు మన యొక్క పరిశుద్ధతను, మన విలువైన మన జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని అమ్మివేస్తున్నాం. ఎంతమంది అలా పడిపోతున్నారండి లోకంలో, ఎంతోమంది పడిపోతున్నారు. సాతానుడు ఎరవేస్తూ ఉంటాడు. వారు కలిసి నడుస్తున్న జీవితం, వారు ఏ దేవుని కలిగి ఉన్నారో అన్నది ఆ సమయంలో మర్చిపోతారు. ఎప్పుడు ఇలాగే కదా చెప్తారు, బైబిల్ ఎప్పుడు ఇలాగే కదా ఉంటుంది అని అనుకుని ఆ చిన్న దాని కొరకు అదే ఆశా నిగ్రహాన్ని కోల్పోతూ ఏం చేస్తారంటే ఆ యొక్క పరిశుద్ధ జీవితాన్ని సాతానికి అమ్మివేస్తూ ఉంటారు అనేక మంది. అందుకే మనం గుర్తుపెట్టుకోవాలి, ఏ విషయంలో మనం సాతానికి అమ్ముడుకుపోతున్నాము. ఒక చిన్న అబద్ధానికి మన యొక్క నోటి నుంచి వస్తున్న ఆ స్తుతి ప్రభు దగ్గరికి వెళ్ళకుండా చిన్న అబద్ధం మన నోటితో మాట్లాడినప్పుడు ఆ స్తుతి యాగాన్ని అమ్మివేస్తున్నాం అపవాదికి. మన చేతులు అనేకులకి ఇచ్చేవారిగా, పెట్టేవారిగా దేవుడు మన చేతులు పరిశుద్ధంగా ఉంచితే చిన్న చిన్నది చాలా పల్లెటూరులో జాగవాలు ఉంటాయి కదా, ఆ యొక్క స్థలాలు ఏం చేస్తారంటే రాయి జరిపి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆ స్థలాలు జరిపేసుకుంటూ ఉంటారు. చిన్న చిన్నది, చిన్న చిన్నది, అది చిన్నదే, కానీ ఆ చేతులు అపవిత్రమైపోయి ఆ చేతుల్లో ఉన్న పరిశుద్ధతనంతా కూడా కోల్పోతున్నారు. మనం చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు మన చేతులు, దావీదునే అంటాడు దేవుడు, నీ చేతిలో రక్తంతో నిండి ఉన్నాయి. అపరాధ పాప దోషాలు మన చేతుల్లోంచి కనబడతా ఉంటాయి. మనం నడిచే నడవడిక, ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి వస్తున్నాం, దేవుని సన్నిధికి అని చెప్తారు అనేక మంది. అంటే అలా చెప్తే, వివరించి చెప్తే, ఫలానా వాళ్ళు ఇలా చేశారు, నేను చూశాను, విన్నాను, ఇలా చేశారు, అలా చేశారని చెప్తే అందరి మనోభావాలు దెబ్బతింటాయి. అందుకని నేను అలా పేరు తీసి చెప్పటం లేదు, కానీ విన్నవంటి వారికి అందరికీ అర్థమవుతుంది. వారు నడిచే నడవడికి ఎక్కడికి, నేను దేవుని మందిరానికి అంటారు, లేకపోతే నేను స్కూల్కి వెళ్తున్నాను అంటారు, లేకపోతే నేను కాలేజీకి వెళ్తున్నాను అంటారు, లేకపోతే నేను ఉద్యోగానికి వెళ్తున్నాను అంటారు, లేకపోతే ఇంకెక్కడికో నేను వెళ్తున్నాను అంటారు. వారు వేరే ప్రదేశాలకి వెళ్ళి వారి యొక్క కాళ్ళకున్న పరిశుద్ధతను అమ్మివేస్తున్నారు. ఆ పవిత్రత జీవితాన్ని అమ్మివేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏశావు ఒక కూరగాయల వంట కోసం తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేశాడు. దేవుని నోటి నుంచి తన పేరు కానీ ఇంకా ఎక్కడా కానీ బైబిల్ గ్రంథంలో ఇంకా రాయబడలేదు. దేవుడు ఎక్కడ చెప్పినా నేను అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు అన్నాడు, కానీ ఎక్కడా కూడా ఇంకా అతని పేరును ఎత్తలేదు. కనుక ఆ దేవుణ్ణే మనము కూడా కలిగి ఉన్నాం. దేవుడు పక్షపాతి కాదు, ఆయన అందరినీ ఒకే రీతిగా ప్రేమించే దేవుడు. కనుక ఆ ఏశావుకి ఇచ్చిన ఆ ఇది మనం కూడా అమ్మివేస్తున్నప్పుడు మనకి వస్తుంది. యూదా ఇస్కరియోతు అమ్మివేశాడు, పడలేదా శిక్ష? యేసుక్రీస్తు వారిని అమ్మివేసినందుకు ఆ ధనవంతుడు ఏమైనా తిన్నాడా? శిక్షను పొందుకున్నాడు కదా. అలాగే అన్నలు యోసేపును అమ్మివేసినప్పుడు వాళ్ళు కూడా ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు యోసేపు కక్ష తీర్చుకుంటే ఎంత శిక్ష వారి మీదకి వస్తుంది? అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏ విషయంలో మన పరిశుద్ధతను మనం లోకానికి అమ్మివేస్తున్నాం అన్నది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక ఈ మాటలన్నీ కూడా నీకు తెలియచేస్తున్నాడు. లేకపోతే నా కుమారుడా, నా కుమార్తెను ఏడుస్తున్నావా, నువ్వు కన్నీరు విడుస్తున్నావా, నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను అని ఆయన మాట్లాడు. ఆయన దీవెన ఆశీర్వాదం అంటే అది పరలోక రాజ్యం. చూడండి, యేసు కూడా సంపాదించాడు, బోల్డు ధనాన్ని సంపాదించాడు, పిల్లలను సంపాదించాడు, భార్యలను సంపాదించాడు. కానీ దేవుని దృష్టిలో అది ఆశీర్వాదకరంగా అనిపించలేదు. అలాగే మనం కూడా ఎంత ధనం సంపాదించినా, ఇల్లులు, పొలాలు ఇవన్నీ సంపాదించినా దేవుని దృష్టిలో మన ఆశీర్వాదాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కనుక ఏ విషయంలో నేను అమ్మివేస్తున్నాను నా పరిశుద్ధతని, నా ప్రభువుని, నిన్ను నువ్వు అమ్మివేసుకోవడం కాదు, నీతో పాటు ప్రభువారిని కూడా అమ్మివేస్తా ఉన్నావు. చూడండి, ఆయన శరీరంలో మనకి పాలిభాగం ఇచ్చారు. ఆయన అవయవాల్లో ఒక అవయవం ఆయన శిరస్సు అయి ఉన్నాడు. మరి అక్కడున్న పాలిభాగాన్ని అమ్మివేస్తున్నట్టే కదా.
అమ్మివేస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను చూసి ఆయన బాధపడతా ఉన్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, ఎందుకు ఇలా మాట మాటికి నువ్వు అమ్ముడిపోతున్నావు? నీ పరిశుద్ధతను సాతానికి అమ్మివేస్తున్నావు. నువ్వు అలా అమ్మకు. అలా అమ్మివేయటం వల్ల నువ్వు మోసపోతున్నావు. చివరికి నీకు కన్నీరే మిగులుతుంది. నీకు సంతోషం అనేది నీ జీవితంలో ఉండదు. నీ సంతోషాన్ని కోరుకునేవాడిని నేను అని దేవుడి దినాన నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని వైపు చూడు. నీ పరిశుద్ధతని ఎలా కాపాడుకోవాలో దేవుణ్ణి అడుగు. ఏ విషయంలో జారిపోతున్నావో, పడిపోతున్నావో ఆ విషయంలో నేను స్ట్రాంగ్గా ఉండాలి ప్రభా. ఆశా నిగ్రహాన్ని అంటే సెల్ఫ్ కంట్రేషన్ అనేది, ఆ కంట్రోల్ అనేది నేను చేసుకోవాలి ప్రభా. తండ్రి, అట్టి సహాయం నాకు దయచేయి ప్రభా అని దేవుని సహాయం అడుగు. దేవుడు నీకు ఆ యొక్క ఆశా నిగ్రహాన్ని, అందుకే ఆత్మ ఫలాల్లో ఆశా నిగ్రహాన్ని కూడా ఆయన రాశారు, రాయించారు. ఎందుకంటే అది చాలా ప్రాముఖ్యమైనది. కనుక ఆ ఆశా నిగ్రహాన్ని నాకు దయచేయండి ప్రభా నువ్వు దేవుణ్ణి అడుగు. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తారు. ఆయన నిన్ను దీవించి ఆశీర్వదించి నీ పరిశుద్ధతను నువ్వు కోల్పోకుండా నిన్ను నిలబెట్టి ఆయన వారసుడిగా, వారసురాలిగా, తన బిడ్డగా ఆయన నిన్ను ప్రకటించి అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబెడతారు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధ ఆత్మశక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి. వాక్యం విని విడిచిపెట్టే వారిగా కాకుండా దేవా, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించుటకు సహాయం దయచేయండి. ఏ విషయంలో మేము పరిశుద్ధతను కోల్పోతున్నామో, ఏ విషయంలో మా పరిశుద్ధతను మేము సాతానికి అమ్మివేస్తున్నామో ప్రభువా, అది మేము తెలుసుకునేలాగా సహాయం దయచేసి ఆ విషయంలో మేము ఆశానిగ్రహం కలిగి నాయన అయా తండ్రి నీ సహాయాన్ని కోరి మీరిస్తున్న సహాయాన్ని అందుకొని పొందుకొని మేము స్థిరత్వం కలిగి పరిశుద్ధ జీవితాన్ని జీవించుటకు మాకు మీ కృప సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. గాడ్.